హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి చాలామంది అయితే ఈ విధంగా మన కామెంట్ సెక్షన్లో అదేవిధంగా తెలియజేస్తుంది ఏంటంటే, ఇప్పటికే మేమైతే మాకు మూడు నాలుగు జాబ్స్ వచ్చాయి కదా, అయితే మాకు అందులో మాకు కావాల్సినటువంటి జాబ్ని మేము ప్రిఫర్ చేసాము. దానికి సంబంధించి ఈ విధంగా నోటిఫికేషన్ సంబంధ దానికి సంబంధించి మెసేజ్ కూడా వచ్చేసింది. పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ సిక్స్, ఈ విధంగా పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ సిక్స్ సంబంధించి డిజిటల్ అసిస్టెంట్గా నియామక పత్రాలు డైరెక్ట్గా మనకి ఈ తేదీకి తీసుకోవాలని చెప్పి మెసేజెస్ అనేటటువంటి పంపించేస్తున్నారండి. ఇక్కడ మనం చూసుకుందాం, మనకు సంబంధించినటువంటి ఒక క్యాండిడేట్ అయితే ఇక్కడ మనకి పంపించున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ సిక్స్ డిజిటల్ అసిస్టెంట్గా నియామకం పొందినటువంటి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. మా తరపు కూడా మీకు అభినందనలు. ఇక మీ యొక్క నియామక పోస్టింగ్ ఉత్తర్వులు వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవైకి సంబంధించి అనగా శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి మీరు జెడ్పీ మీటింగ్ హాల్ చిత్తూరు వద్ద పొందవలసిందిగా తెలియజేయడమైంది. ఈ విధంగా కంగ్రాచులేషన్స్. ఇక నియామక ప ఉత్తర్వులు అనేటటువంటి తీసుకోవడానికి మీరు హాల్ టికెట్ నకలు మరియు కాపీతో వ్యక్తిగతంగా రా రావాల్సిందిగా కోరడమైంది జిల్లా కలెక్టర్, చైర్మన్, డిఎస్సి చిత్తూరు. ఓకేనా? ఈ విధంగా మీకు డైరెక్ట్గా మీ మొబైల్స్కి వచ్చేసి మెసేజెస్ అనేటివి వస్తాయండి. కాబట్టి వన్స్ అగైన్ మనము మన మేడంకి ఇదే కంగ్రాచులేషన్స్ తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ కంగ్రాచులేషన్స్ అనేటటువంటివి మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా? ఎస్పెషల్లీగా ఇక్కడ పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ సిక్స్కి సంబంధించి డిజిటల్ అసిస్టెంట్గా నియామకమైనటువంటి వీరికైతే నా తరపున ఎస్పెషల్లీగా అభినందనలు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీకు వచ్చినటువంటి జాబ్స్ మీకు అందులో ఏది మంచిది అనిపిస్తుందో అది మీరు ఇదే విధంగా మన మేడం లాగే మీరు కూడా ఆ జాబ్ని మీరు చూస్ చేసుకోండి, మీకు యాక్సెప్ట్ చేయండి మీరు. ఓకేనా? ఈ మిగిలినటువంటి జాబ్స్ వచ్చేసి మన వెనకాల ఉన్నటువంటి అభ్యర్థుల కోసం వదిలేయండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా జాబ్స్ చేసుకుంటారు. ఓకేనా? ఇలా ఎవరైతే ఇంకా మాకు జాబ్ రాలేదు అని చెప్పి బాధపడుతున్నారో వాళ్ళంతా బాధపడాల్సిన అవసరం లేదు. ఈసారి ఖచ్చితంగా మూడో నోటిఫికేషన్ అనేది వదులుతారు, రిలీజ్ అవుతుంది అతి త్వరలో. దానికి సంబంధించి నేను పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను రాగానే. ఓకేనా? ఒక టూ are three days ముందే ఇస్తాను, అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి ముందే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ పొందడానికి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ అవుతుంది. ఖచ్చితంగా ముందు వరకు ఫార్వర్డ్ చేయండి వీడియోని. అదేవిధంగా ఫస్ట్ టైం చూసేటటువంటి వాళ్ళంతా వీడియో కింద కనిపించే ఎర్రగా సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.